అందరికి ముందుగా సంక్రాంతి మగా శుభాకాంక్షలు అండి. Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మీ ముందుకు పావుతక్కువ మూడు సెంట్లు కట్టించిన నార్త్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ అంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ ఉంటుంది. మనకి వుడ్ వర్క్తో పాటు కంప్లీట్గా ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి మనకి అరవై అడుగుల రోడ్ అండి. ఇది చాలా పెద్ద రోడ్ ఉంటుంది. అలాగే House address వచ్చేసి మనకి రేణుకా నగర్లో వస్తుంది. Kodumur రోడ్ సైడ్ మనకి Renuka Nagar ఉంది కదండి, రేణుకా నగర్లో వస్తుంది. Renuka Nagar వచ్చేసి మనకి ఎల్పీ లేఅవుట్ అండి. ఇది హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవై ఉంటుందండి. ఇది double bedroom house. House approval ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి ఇది వచ్చి స్టెప్స్ కింద బాత్రూమ్ అండి. ఇది ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, మనకి సింగిల్ డోర్ ఉంది. సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాల్స్కి మొత్తం టైల్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ కాంపౌండ్ వాల్. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. డబుల్ డోర్ డోర్ ఉంటుంది. డోర్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా వస్తుందండి. ఇది ఇప్పుడు హౌస్లోకి వెళ్ళి చూద్దాము. మెయిన్ డోర్ చూడండి ఇలా ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోరు. ఇదంతా మనకి కొంచెం సిట్టింగ్ ఏరియాలా ఉంటుంది. ఇక్కడ ఆర్చి కూడా ఇచ్చారండి. వాల్ కూడా వచ్చండి, టెక్స్చర్ ఇచ్చారు. ఇదంతా చిన్నగా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ డోర్ అండి. డబుల్ డోర్ ఉంటుంది. సేఫ్టీ గ్రిల్ కూడా జరిగింది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. లోపల చూడొచ్చండి, మొత్తం వుడ్ వర్క్ ఉంటుంది. టీవీ యూనిట్ కూడా మనకు వుడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఎదురుగా కనబడుతున్న టీవీ యూనిట్ అండి. పక్కన వెంటిలేషన్ కోసం కిటికీస్ ఇచ్చారు. అలాగే హాల్ పక్కన మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు చేసుకోవడం జరుగుతుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి మన ఛానల్ తరపు నుంచి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా cupboards ఉన్నాయండి. cupboards డిజైన్ చూడొచ్చు, ఇలా ఉంది అనమాట. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ అండి ఇది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. చుట్టూ బార్డర్ కూడా ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ కూడా చాలా మంచిగా తీసుకున్నారు. ఇది వచ్చేసి ఆర్చ్ అండి. ఇది వుడ్ వర్క్తో డిజైన్ చేశారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం కిటికీస్ కూడా ఇచ్చారండి హాల్లో. మనకి ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుందండి. డైనింగ్ ఏరియాలో చూడొచ్చు ఎలా ఉంది. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకు పూజ మందిరం కూడా ఉంటుంది కిచెన్ ఏరియాలో. కిచెన్ ఏరియాలో అలాగే సెల్ఫ్లు ఇచ్చారు. అది cupboards కూడా ఉన్నాయి. మనకు సామాన్ పెట్టుకోవడానికి కూడా మంచి డిజైన్ తీసుకున్నారండి ఇక్కడ. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి పూజ మందిరం అండి. ఇది పూజ మందిరం డోర్స్ ఇవన్నీ.
ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా పిఓపి ఉందండి. అలాగే వెంటిలేషన్ కోసం కిటికీస్ ఇచ్చారు. మనకి వుడ్ వర్క్తో కూడా సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది హౌస్ ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఎవరైనా మాట్లాడుకోవచ్చు, ప్రైస్ నెగోషియబుల్ ఉండొచ్చు. సైట్ విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors. Happy Sankranti.